తాను ఏ కులానికి ఏ మతానికి చెందిన వ్యక్తిని కాదని, తాను మానవతావాదినని పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ పూర్తి కాగానే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలు తనను ఎంతో ఆదరిస్తున్నారని సుజనా చౌదరి వెల్లడించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి యాభై నాలుగు యాభై ఐదు డివిజన్లో పర్యటించారు. సుజనా వెంట మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, టీడీపీ నేతలు నాగుల్ మీరా, ఎంఎస్ బేగ్ ఉన్నారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మే పదమూడున జరగనున్న ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థికి పువ్వు గుర్తుపై, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనకు కులం మతం లేదని, తాను మానవతావాదినని చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. నియోజకవర్గ ప్రజల సమస్యలన్నీ తనకు తెలుసునని, ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గత ఉమ్మడి ప్రభుత్వంలోని నియోజకవర్గం అభివృద్ధి చెందిందని చెప్పుకొచ్చారు. నియోజకవర్గ ప్రజలు తనను ఎంతో ఆదరిస్తున్నారని పేర్కొన్నారు.
ఎలక్షన్ అయిన మరు మరో రోజు, ఎందుకంటే కోడ్ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా కానీ నా సొంతంగా కానీ కొన్ని కొన్ని సమస్యలు చేయగలిగినవి ఉన్నాయి ప్రభుత్వం రాకముందే. కాబట్టి ప్రభుత్వం వచ్చినాక నేను గెలుస్తానా గెలిచినా చూస్తారా అది కాదు, నేను మాటల మనిషిని కాదు చేతల మనిషిని చెబుతున్నా. పదమూడో తేదీ ఎలక్షన్ అయితే పద్నాలుగు వదిలేయండి, పదిహేనో తేదీ నుంచి అంటే కోడ్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి పని మొదలు పెట్టిస్తాను. ఎవరెవరికైతే చిన్న చిన్న సమస్యలు అన్నీ లిస్ట్ రాసుకున్నాం, వాటన్నిటికీ మేము వచ్చి చేస్తామని చెబుతున్నా. ఆ తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాక ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఏర్పడినాక మీరు అందరూ కూడా డిమాండ్ చేసి, మీరేమి రిక్వెస్ట్ చేయక్కర్లా, ఒక ఎమ్మెల్యేగా కనీస హక్కు అది, ప్రజాప్రతినిధిగా ఉండాలి అని అంటే ప్రజలందరికీ నా మీద హక్కు ఉంటుంది, వాళ్ళలో ఒకటి నేను. నన్ను డిమాండ్ చేసి హుకుం ఇమ్మని చెబుతున్నా, హుకుం చేసి పని చేయించుకోమని.
అనంతరం మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, టీడీపీ నేత నాగుల్ మీరా మాట్లాడుతూ సుజనా చౌదరి లాంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేయడం నియోజకవర్గ ప్రజల అదృష్టమని అన్నారు. కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న వ్యక్తి అని కొనియాడారు. ప్రజలు సుజనాను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఈవెన్ వైసీపీ క్యాండిడేట్కి కూడా ఇంత క్యాడర్ లేదు ఇక్కడ. ఇక్కడ సుజనా చౌదరి గారికి అంత క్యాడర్ ఉన్నారు. ముస్లిమ్స్ ఆయన పట్ల అభిమానం చూపిస్తున్నారు. దానికి మేము నాయకులంతా, మేము ముస్లిం నాయకులు, తెలుగుదేశంలో ఉన్న నాయకులంతా కూడా ఆయన వెంట పనిచేస్తున్నాం. కాబట్టి ఆయన గెలుపు అయిపోయినట్టే, ఊరికనే మనం తిరగటమే. ఇంకా రాను రాను దీన్ని ఇంకా పటిష్టం చేస్తాం, ఇంకా ఉధృతం చేస్తాం. మీరు చూశారు నామినేషను, వాళ్ళకన్నా ఎక్కువ జనాభాతో మనం నామినేషన్ వేసాం. రాబోయే కాలంలో మళ్ళీ భారీ ర్యాలీ తీసి సుజనా చౌదరి గారి బలం ఏంటో, తెలుగుదేశం పార్టీ బలం ఏంటో, బీజేపీ పార్టీ బలం ఏంటో జనసేన పార్టీ బలం ఏంటో మేము చూపిస్తాం. సుజనా చౌదరి గారికి మీరు ఎక్కడ మొహమాట పడవసరం, ఆయన గెలిచినట్టే.
సుజనా చౌదరి గారు గెలిస్తే పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేటువంటి నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా కేశినేని చిన్ని ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన ఎన్నికల గుర్తు సైకిల్. గతంలో మూడేళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఇవాళ సుజనా చౌదరి గారి ఎన్నికల గుర్తు కమలం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించండి, నియోజకవర్గానికి మంచి జరగాలని కాంక్షించండి. కేంద్రంతో రాష్ట్రంతో మాట్లాడి నిధులు తేగలిగినటువంటి సమర్థమైనటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు. మనకు వ్యక్తి కావాలి, మన వ్యక్తితో అభివృద్ధి పదంలో నడిపించుకుందాం.